పాత మంచిర్యాల్లో ఈ గోదావరి తీరాన ఎవరైతే రైతులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ఇక్కడ ఎక్కువగా ఈడ ఈ ప్రాంతంలో అందరూ కూడా ఎక్కువ పత్తి పండిస్తారు. అయితే మొన్న ఏదైతే పైన కడెం గేట్లు తెరవడంతో ఈ ప్రాంతంలో రైతులు తీవ్ర నష్టం చెందారు. ఎకరానికి నలభై వేల రూపాయలు వీళ్ళు దీని మీద పెట్టుబడి పెట్టారు. చాలా తీవ్రంగా నష్టపోయారు. సరి అయిన సమయంలో సరి అయిన ప్లానింగ్ చేయకపోవడం వలన, వర్షాల వలన, ప్రభుత్వ అధికారులు ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవడం వలన ఈరోజు మంచిర్యాల పరిస్థితి ఏంటంటే, మంచిర్యాల వర్షాలు పడలే కానీ మాకు వరదలు వచ్చినాయి. వరదలతోటి అటు ఎన్టీఆర్ నగర్, రామ్ నగర్ ఆ ప్రాంతంలో ఇండ్లకు నీళ్లు పోయి అక్కడ ప్రజలు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. పాత మంచిర్యాలనేమో రైతులు ఇబ్బంది ఎదుర్కొంటున్నారు. వర్షాలు లేకపోయినా కూడా పైన పడ్డ వర్షం వలన వరదతోటి ఈరోజు ఈ పంట నష్టం జరిగింది. పాత మంచిర్యాలలో ఇక్కడ ఎవరైతే నష్టం ఎవరైతే రైతులకు ఎవరికైతే నష్టం జరిగిందో పత్తి రైతులకు, వాళ్ళకందరికి కూడా ఎకరానికి నలభై వేల రూపాయలు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. రేపు ఈ రైతులందరితోటి కూడా కలెక్టర్ గారికి కూడా వెళ్లి కలవడం జరుగుతుంది. ఈ రైతులందరికీ కూడా నష్టపరిహారం చెల్లించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. వీళ్లకు నష్టపరిహారం వచ్చేంత వరకు కూడా అండగా ఉంటాము. వీళ్ళ తరఫున పోరాటం చేస్తాం. వీళ్ళకి న్యాయం జరిగేంత వరకు కూడా పోరాడతాము. అధికారులు కూడా వెంటనే వచ్చి సర్వే చేపట్టాలి. ఎన్ని ఎకరాలు డ్యామేజ్ అయింది, ఏ రైతు, అన్ని వివరాలు కూడా సేకరించి ప్రతి ఒక్కరికి పూర్తి నష్టపరిహారం చెల్లించాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్.